నమః. 33 కోట్ల మంది దేవతలు మార్చి 5 నుండి 10 వరకు సింహ రాశి వారికి రెండు పెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. simha rasi వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా simha rasi వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. simha rasi ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. simha rasi వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చురుగ్గా అయితే ఉంటారు. ఏ పని చేసినా కూడా ఎంతో క్లారిటీగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో కానీ భవిష్యత్తు విషయంలో కానీ ఎటువంటి సందిగ్ధత వీరిలో కనిపించదు. అలానే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. పైకి మాత్రం గంభీరంగా కనిపించినప్పటికీ లోపల ఈ రాశి వారికి సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా బాధపడిపోతూ ఉంటారు. కానీ తన బాధని కానీ కష్టాన్ని కానీ ఎప్పుడూ ఇతరులకు చెప్పి వారిని బాధ పెట్టాలని అనుకోరు. అలానే ఈ రాశివారు డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగానే ఉంటారు. తాను ఒకరికి ఇవ్వాలన్నా ఒకరి దగ్గర తెచ్చుకోవాలన్నా కూడా అంతే ఖచ్చితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రుణాలు చేయడం అస్సలు నచ్చదు. అయితే ఇక రంగాల వారీగా simha rasi వారి ఫలితాలు చూసుకున్నట్లయితే simha rasi కి సంబంధించిన వ్యాపారస్తులకి ఈ సమయంలో నూతన ప్రారంభాలకు బాగా కలిసి రాబోతుంది. ఎంతో కాలంగా మీరు నూతనంగా వ్యాపారాలు లేదా బ్రాంచులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు అనేవి మధ్యలో ఆగిపోవడం, లేకపోతే అనేక చికాకులతో మీకు ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా నూతన ప్రారంభాలు కలిసి రాబోతున్నాయి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ ప్రారంభాలు ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్ల ద్వారా మీకు మరింత అనుకూలాన్ని చేకూరుస్తాయి. అంటే పార్ట్నర్లు కూడా మీకు చాలా వరకు కూడా వ్యాపార విషయాల్లోనే కాకుండా వ్యక్తిగత పరంగా కూడా తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార రీత్యా కానీ పెట్టుబడులకి లేదా గృహ నిర్మాణాలకి ఇతర అవసరాలకి చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా శుభవార్తలు వినబోతున్నారు. మీరు రుణం తీసుకున్న వేళ విశేషం వాటిని త్వరలోనే తీర్చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే simha rasi వారు ఎక్కువగా ఒంటరిగా ఉండాలనుకుంటారు. చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా నలుగురిలో ఉండటం వీరికి కొంచెం మొహమాటం అనేది చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఏదైనా ఒక కార్యక్రమం కానీ ఏదైనా ఒక పని బాధ్యత అప్పగించినట్లయితే ఎలాంటి లోటు లేకుండా పనిని పూర్తి చేస్తారు. simha rasi కి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయాల్లో simha rasi వారికి బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగ పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. అంటే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి అవకాశాలు రావటం, ఎవరైతే ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వాటిలో అనుకూలమైన ఫలితాలు ఉండటం, ఎవరైతే ట్రాన్స్ఫర్లకు ప్రయత్నిస్తూ ఉన్నారో కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు అనేవి జరగటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ ప్రదేశంలో ఒక వ్యక్తి మీకు అన్ని విషయాల్లో సహకారంగా ఉంటారు. ఈ వ్యక్తి కారణంగా మీరు ఉద్యోగపరంగా కొన్ని శుభవార్తలు, అలానే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. మీరు పడుతున్నటువంటి కష్టానికి పై స్థాయి అధికారుల నుండి ఖచ్చితంగా గుర్తింపునైతే పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెరిగిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమయ్యి వాటి యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా 1కి 2 సార్లు ఆలోచించుకొని మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. గుండె సంబంధిత వ్యాధులు కానీ, చర్మ సంబంధిత వ్యాధులు, అలానే శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు రాసేటువంటి పరీక్షల విషయంలో కొంచెం ఒత్తిడికి అయితే ఖచ్చితంగా లోనవుతారు. మీరు ఎంత చదివి ఎంత ముందుగా సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఆ సమయానికి ఏదో తెలియని టెన్షన్ అనేది మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది. అలానే పరీక్షల విషయంలో కూడా కొంచెం మీరు అనుకున్న విధంగా రాయలేదనే భావన అయితే ఉంటుంది. కానీ ఫలితాలు వచ్చేటప్పటికి మాత్రం కోరుకున్న విధంగా ఫలితాలు అయితే పొందుతారు. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలు, కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రవేశం దక్కడం వల్ల మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కెరియర్ పరంగా కూడా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అవకాశాలు రాకుండా బాధపడుతున్న వారికి ఈ సమయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. సింహరాశికి సంబంధించి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో simha rasi వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆర్థిక పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి లేదా బంధుమిత్రులతో ఉన్నటువంటి స్థిరాస్తి సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వస్తాయి. వంశ పారంపర్య ఆస్తులు రావడం, వాటిని అనుభవించే అదృష్టాన్ని అయితే ఈ సమయంలో పొందుతారు. ఒకటి కాదు, రెండు కాదు, 33 కోట్ల మంది దేవతలు మీ మీద అయితే అనుగ్రహాన్ని చూపించారు. మీ జీవితంలో రెండు పెద్ద అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. వీటి విషయంలో మాత్రం మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఒకటి, ఈ సమయంలో చాలా వరకు కూడా అనుబంధాల విషయంలో కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరి మధ్య ఏవైనా మనస్పర్ధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
సింహరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈ రాశివారు రాజకీయాల్లో ఎప్పుడూ కూడా తమదే పై చేయి ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నాయకత్వ లక్షణాలతో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. అయితే వీరు ఎప్పుడు కూడా ఇతరులను ఒప్పించరు, అలానే ఇతరుల మాట వినడానికి కూడా ఇష్టపడరు. తమదే పై చేయి ఉండాలనే తత్వం ఉంటుంది. కానీ చాలా తెలివిగా ఇతరులు ఒప్పించడానికి అయితే ప్రయత్నిస్తారు. అలానే రాజకీయ విషయంలో చాలా గోప్యతను అయితే పాటిస్తారు. అంత త్వరగా ఎవరిని కూడా నమ్మరు. ఎంత దగ్గర వారైనా కూడా వారి దగ్గర కూడా కొన్ని విషయాలు అయితే దాస్తారని చెప్పుకోవచ్చు. ఇక సినీ పరిశ్రమల్లో కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. కళారంగ పరంగా ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. ముఖ్యంగా కళాకారులు ఒకప్పుడు ఎవరైతే అవమానించి ఉంటారో వారందరికీ తగిన గుణపాఠాన్ని చెప్తారు. మిమ్మల్ని ఆర్థిక పరంగా కానీ పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ మోసం చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా మీ యొక్క అభివృద్ధితోని మీ యొక్క సక్సెస్ ఏదైతే ఉందో దానితో తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. ఈ మాసంలో ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. వ్యాపార అవసరాలకు కానీ లేకపోతే వ్యక్తిగత అవసరాలకు కానీ ఖరీదైన వాహనాలు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రేమ విషయాల్లో ఇక జరగవు అనుకున్నటువంటి వివాహాలు జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఒంటరిగా ఉన్నవారికి జీవిత భాగస్వామి దొరుకుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు స్థిరాస్తులు అభివృద్ధి చేయడానికి కానీ వాటిని అమ్మకాలు కొనుగోలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా చురుగ్గా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కలిసి రాబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం వెళ్ళవద్దు. వాటిలో మిశ్రమంగా ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓకే అండి, simha rasi వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.